Praise the Lord, hallelujah. Good promise కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ chinnamanda ministries తరపున ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ మంచి వాగ్దానం మీ జీవితాల్లో మంచి చేయునుగాక. వాగ్దానం అనేది చాలా గొప్పది. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినవాడు. చాలామంది చెప్తున్నారు, ఈ వాగ్దానం ఉదయకాలమే మా జీవితాల్లో నిరాశలో ఉన్న మాకు చాలా సంతోషాన్ని ఇస్తుందండి. అమ్మగారు మీరు కూడా వాగ్దానాలు చేస్తున్నారు, చాలా బాగున్నాయి. సన్నిబాబు కూడా, సాల్మన్ జకరియా కూడా చెప్తే బాగుంటుందేమో అని చాలామంది. నిజం, మా కుటుంబం దేవుని సేవలో వాడబట్టానికి కృప చూపుతున్నాడు. మొన్నే నా కుమార్తె మంచిగా పాట రాసి పాడింది, మీరు అందరూ వింటున్నారు అనుకుంటున్నాను. శోధనలో అనేక మందిని ఆదరిస్తుందని చాలామంది దైవజనులు కూడా చెప్తూ ఉన్నారు. సంతోషం. మీరు వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నారు కదా, వాగ్దానం చదువుకుందామా? పరిశుద్ధ వేద గ్రంథంలోంచి యెషయా 52వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుదాం. సువార్త ప్రకటించుచు, సమాధానము చాటించుచు, సువర్తమానము ప్రకటించుచు, రక్షణ సమాచారము ప్రకటించుచు వాని పాదములు నీ దేవుడు ఏలుచున్నాడని సియోనుతో చెప్పుచున్న వాని పాదములు పర్వతముల మీద ఎంతో సుందరములై ఉన్నవి. ఈరోజు వాగ్దానం ఏంటంటే, సువార్త ప్రకటించు వాని పాదములు పర్వతముల మీద సుందరంగా చేస్తున్నాడట. అనగా పర్వతాల మీద, పర్వతం ఎక్కడ ఉంటుంది? ఎత్తైన స్థలంలో ఉంటుంది. ఆ ఎత్తైన స్థలములో పనికిరాని మన పాదములునటండి సుందరంగా దేవుడు చేస్తున్నాడట. ఒక స్తోత్రం చెప్దామా? ఈ సువార్త ఈ రోజుల్లో మనం ఈ రోజుల్లో బాగా టీవీలు, ఇదిగో రోజు వాగ్దానం, సెల్ ఫోన్స్ చాలా వచ్చేసినాయి. పూర్వకాలం దగ్గర దగ్గరగా ఒక 30 సంవత్సరాల క్రితమే, నాకు తెలుసు, 30 సంవత్సరాల క్రితమే ఈ టేప్ సెట్లు, టీవీలు అవి వచ్చినాయి. మొదట్లో రేడియో ఉండేది. రేడియో ఈరోజు రేడియో స్థాపించినటువంటి వార్తలు వచ్చిన దినోత్సవం అని నేను విన్నాను. ఏమండి, మీకు కూడా తెలిసి ఉంటుంది ఆ మాట. రేడియో దినోత్సవం అంటే ఈరోజు రేడియో కార్యక్రమాల్ని జ్ఞాపకం చేసుకున్న రోజంట ఈరోజు. పూర్వకాలంలో వర్తమానాలు సువార్తలు రేడియో ద్వారానే వచ్చాయి. ఉదయం లెగిసిన వెంటనే వార్తలు వినేవారు. వార్తలు చదువుచున్నది కప్పులు సుబ్బారావు అని పాత వాళ్ళకి తెలుస్తుంది చాలా ఈ వార్తలు. అలాగే దేవుని వాక్యం కూడా రేడియోలో దైవజనులు పెద్దలు ఆర్ఆర్కే మూర్తి గారు, దైవజనులు బ్రదర్ జోషి గారు, ఇలాగ ఇత్యాది భక్తులు రేడియోలో సువార్త గంటలు, సువార్త వాణి అని ప్రేమధార అనే ఈ దేవుని వాక్యాలు వినబడుతూ ఉండే. ఆ రోజుల్లో రేడియో వాక్యాల ద్వారా ఎంతోమంది ప్రభు వైపుకి తిప్పబడ్డారు. ఎక్కడో ఉండి వాళ్ళు సువార్త చెప్పారు. వారు ఆర్ఆర్కే మూర్తి గారా నాకు తెలుసుండి, జోషి అయ్యగారా, దేవుడు వారి కుటుంబాలని వారి పాదాలను పర్వతాల మీద కుటుంబాలను ఎత్తుగా చేసినట్టుగా చేశాడు. మేము కూడా చిన్నప్పుడు మా అమ్మ రాత్రికాల సమయంలో 7 గంటల నుంచి వచ్చేసి దేవుని వాక్యాలు వర్తమానాలు వినేవాళ్ళు. ఈరోజు మీకు చెప్తున్న ఒక వాగ్దానం ఏంటంటే, ఎన్నో వాగ్దానాలు దేవుడు మీకు చేస్తున్నాడు. ఈ వాగ్దానాలు లేదా వాగ్దానం చేసిన యేసయ్యను మనము రక్షణ ప్రచారము, సువార్త, శుభవార్త. సువార్త అంటే ఏంటంటే సు అనగా మంచి, మంచి వార్త, మంచి వాగ్దానం అనేక మందికి మనం పంచాలి. ఎవరైతే సువార్తను ప్రకటిస్తున్నారో దేవుడు వారి కుటుంబాలను పర్వతాల మీద అనగా పైకి ఎత్తుతాడట. పనికి మాలిన మన పాదాలను సుందరంగా చేస్తాడట. అనగా దానికి అర్థం నిన్ను సుందరం అనగా పరిశుద్ధపరుస్తాడు. వాక్యం వినుచున్న నీవు వింటమే కాదు, చెడ్డ ఏం చేయాలి? చెడ్డ సమాచారాలు చాలామంది వద్దనే చెప్తారు 10 మంది. అలాగంట వాళ్ళ కోళ్ళు అలాగంట, ఈ భాష గారు ఎలాగంట, చెత్త చెదారం అని. వాక్యం వింటున్న ఒకవేళ సువార్థికుడు అయితే, సువార్త చేస్తూ ఎన్నో కష్టాల్లో కానీ ఒకవేళ ఉన్నావేమో, వాక్యం వింటున్న వాళ్ళు ఒకవేళ ఒక దైవజనుడు అయితే మీరు మీ సువార్త ఏమి అర్థం కాదు. ఏమండి, మిమ్మల్ని దేవుడు మీ పాదములను మిమ్మల్ని పర్వతం మీద పైకెత్తే దిశలో సుందరంగా నా ప్రభు చేస్తున్నాడు. ఈరోజు రేడియో వార్తల ద్వారా కూడా ఎంతోమంది రక్షించబడ్డారు. నీ వార్త ద్వారా కూడా అనేక మంది రక్షించబడాలి. మరలా చెప్తున్నా, వాక్యం వింటున్న మీరు ప్రతి వారు పాస్టర్ గారనే కాదు, సువార్తికుడనే కాదు, ప్రతి వారు యేసయ్య కోసం సువార్త చేయాలండి. ప్రతి వారు రక్షణ సమాచారం అందించాలండి. ఉదయకాలం ఈ వార్త వింటున్న ఒక తీర్మానం చేసుకుంటావా? ఈరోజు నేను యేసయ్య కోసం ఒక సమాచారం, రక్షణ అనగా నరకాన్ని నుంచి తప్పించబడటం, అగ్నిగుండం నుంచి తప్పించబడతాను అని 10 మందికి చెప్పండి.
10 మందికి ఈరోజు నేను చెప్తాను, లేదా ఒక్కరికైనా చెప్తాను, ఒక్కరినైనా రక్షించటంలో నేనుంటానని ఒక తీర్మానం చేసుకోండి. అటువంటి వారి పాదములను దేవుడు పర్వతముల మీద సుందరంగా చేస్తాడట. తీర్మానం చేసుకుంటావా? ప్రభు వాగ్దానం నువ్వు సొంతం చేసుకుంటావా? నీ బిడ్డలకు సొంతం చేయడానికి ఇష్టపడతావా? ప్రార్థన. మాగనుడా నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఈరోజు రేడియో దినోత్సవం అని లేదా రేడియో ప్రచార దినోత్సవం అని మేము విన్నాం తండ్రి. అవును, ఆ రోజుల్లో ఆ వర్తమానం ద్వారా నువ్వు అనేక మంది నేను కూడా ప్రోత్సహించబడ్డాను. కానీ ఈ రోజుల్లో ఈ మీడియా, వాట్సాప్ వీటి ద్వారా ఎంతో వార్త ఎందుతుంది. నీ బిడ్డలు ఈ వాగ్దానాలు లేకపోతే దేవుని వాక్యాలు అయినా సెల్ ఫోన్ ద్వారా అనేక మందికి పంపించటానికి, రక్షణ సమాచారం అందించటానికి, సువార్త ప్రచారం అందించటానికి నీ బిడ్డలు మీరు వాడుకోండి బాబయ్య. నీ బిడ్డలు మీరు వాడుకోండి తండ్రి. మా దేశానికి సువార్త అందించిన తోమా గారిని శిష్యుని పంపి సువార్త అందింది. అలాగే నీ బిడ్డల ద్వారా ఈ వాక్యం వింటున్న ద్వారా వాళ్ళ వీధి వారికి, వాళ్ళ గ్రామానికి సువార్త అందాలి, రక్షణ అందాలి. అనేక మంది నశించిపోతున్నారు నాయన, నశించిపోతున్నారనే భారం ప్రతి వానికి దయచేయండి యేసయ్య, దయచేయండి తప్పకుండా. ఈరోజు వాగ్దానం వింటున్న బిడ్డలు సువార్తను ప్రకటించాలనే భారం, బాధ్యత ఇచ్చి ఎవరైతే ఈరోజు తీర్మానం చేసుకున్నారో వారు బ్రతుకులు, జీవితాలను దీవెనకరంగా చేసి వారి పాదములో పర్వతముల మీద సుందరంగా చేసి నిలబెట్టి నడిపించి వాడుకోమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి సదా సువార్త రక్షణ సమాచారం ప్రకటిస్తున్న వారికి సదా తోడై ఉండునుగాక. ఆమేన్. God bless you. Praise the Lord.